అగ్ని, యమ, నీతి, వరుణ, వాయువ్య, కుబేర, ఈశాన్య, దిగ్బంధని, మంత్ర, యంత్ర, జపము, ప్రయోగాలు పేరు చెప్పితే రండి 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 రండి. ధన్యదారిణి, త్రిపుర భయంకారి, త్రిపుర సుందరి, అందముగా అందారునందు కృష్ణారునందు నెలకొన్న జగదాంబ సద్గుణ త్రిపురాంబ శ్రీ వీరాజుడు.
ఓం హిరణ్యపాత్రం మదో ఏకదా బ్రహ్మణముపహారతి. గంట కొట్టండి, బెల్లేయండి.
బెల్లంటే పోర్రా లోపల గంట మూడు గంట
అందరూ మీ దగ్గరకి హారతి వస్తుంది. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, లేవాలి, కూర్చొని. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహారతి. ఏకదేవ జరుగు జరుగు జరుగు. పారవేష్టిత మహారాజ్యమాధిపత్యం సమంత పర్యాయ ఏకరాళ్ళితి అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఫ్యాన్లాపమను ఘోర ఘోర ఫ్యాన్లాపమను. హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి మధోభ్యోతాయితి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదేవయమానాయుస్తేజోద్దాతి సామ్రాజ్యం బోధ్యం స్వరాజ్యం వైరాజ్యం పారవేష్టిత మహారాజ్యమాధిపత్యం సమంత పర్యాయ ఏకరాళ్ళితి ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదోర్లక్ష్మీర్మణవగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మాదేవీ జుషతాం తాసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ధాం జలంతీం తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవీం దాన.
గుళ్ళో గుళ్ళలో
తెచ్చామమ్మా. వాళ్ళతో మాట్లాడు. ఓ మాట్లాడదానికి ఆయన వచ్చిందే, మాట్లాడక్క, ఆమె గురించి మాట్లాడక్క, ఇబ్బంది లేదు.
Varalakshmi Vratham గురించి
మాట్లాడుతున్నామ్మా. మాట్లాడక అడిగింది కదా.
ఆడువా మన మాట్లాడేద్దాం.
ఇలాగే వ్రతం గురించి చెప్పండి. ఈ వ్రతం గురించి మాట్లాడతారా?
పసుపు కుంకుమ అన్ని కూడా మీరే తీసుకోండి. మీ దగ్గరికి గోతాలు తీసుకొస్తారు. ఆ బియ్యం మాత్రము దాంట్లో పోయండి. పూజ చేసినటువంటి పసుపు కుంకుమ ఏదన్నా ఇంట్లోకి తీసుకుని పొరం తీసుకొస్తారు, దాంట్లో పోయండి. అలాగే ఆ గాజులు చేతికి వేసుకోండి. రవికి గుడ్డలు చక్కగా అమ్మవారి కృప కాబట్టి కుట్టించుకోండి. అయ్యా, రెండు డీసులు గోతాలు తీసుకురండి గబగబా. ఒక రెండు డీసులు గోతాలు తీసుకొని వాళ్ళు పసుపు కుంకుమ ఏదన్నా మిగిలి ఉంటే దాంట్లో పోస్తారు. ఆ పూజ చేసిన బియ్యం మాత్రము ఒక గోతాలో పోయండి. తీసుకోండి అబ్బా, అక్కడ రెండు గోతం ఉంది. ప్రస్తుతానికి పోయి చేసి రవిక గుడ్డలు గాజులు మీరు పూజ చేసినటువంటి అన్ని కూడా చక్కగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు. గాజులు చేతికి వేసుకోండి. ఆ జాకెట్ గుడ్డలు కుట్టించుకోండి. ఆ బియ్యం మాత్రం గోతాలు వేస్తున్న ఆ పిల్లలు దాంట్లో పోసేసేయండి. ఒక డీసు కూడా తీసుకొస్తారు. ఏదన్నా మీకు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాంట్లో వేసేసేయండి. కడ్డీలు కానీ పసుపు కుంకుమ కానీ. అరటి పళ్ళు ఇంటికి తీసుకెళ్ళండి అమ్మా. అరటి పళ్ళు అమ్మవారి నైవేద్యం కాబట్టి ఇంటికి తీసుకెళ్ళండి. ఇంట్లో వాళ్ళకి కుటుంబ సభ్యులకి అందరికి ఇవ్వండి.
చెప్తారంట మా అమ్మవారి గురించి, ఈ పూజ గురించి చెప్తారంట.
తీసుకోండి అమ్మా.
మాట్లాడతామ్మా.
చెప్పండి.
ఆ వెనక ఒక ఇద్దరు కూర్చోండి అక్క, వెనక కూర్చోండి అమ్మా ఒక ఇద్దరు.
ఎట్టా పాపా మై పాపా చాలమ్మా కూర్చున్నావు.
ఊరికే ఖాళీ ప్లేస్ లేకుండా పర్సనల్
అది మై ఇట్లా తెచ్చుకోండి, మీరు కూడా తెచ్చుకోండి.
అలా.
కూర్చోండి.
ఒరే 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 ఒరే, ఏంది అమ్మాయి, చాలా మన కూర్చున్నామ్మా.
నువ్వు స్టార్ట్ చేయక్క, వాళ్ళే వస్తారు.
పేపర్లో వీడియో టీవీలో అందుకోసం.
రామ్మా. అదే అటు పట్టుకో, అటు పట్టుకో, అక్కడ పట్టుకో. నువ్వు స్టార్ట్ చేయమ్మ, వాళ్ళే వస్తారు. వంగు, కూర్చో నువ్వు.
అమ్మాయి చాలా, మీరు కూడా రండమ్మా, మీరు కూడా రండి. ఆడ ఖాళీ లేకుండా కూర్చోండి.
మీ అందరి దగ్గరికి దేవస్థానం తరపున గాజులు కూడా ఇస్తూ ఉన్నారు, అందరూ కూడా తీసుకోండి.
చెప్పండి, మీరు ఆడ కూర్చోండి.
మీ అందరూ అందరికీ అమ్మవారి దేవస్థానం తరపున గాజులు కూడా ఇస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి.
Varalakshmi Vratham హసనాపురంలో బాగా వైభవంగా జరుగుతుంది.
గబగబా ఉన్నారు చేసి
గ్రామంలో చౌడమ్మ దేవస్థానం దగ్గర
పెద్దండి.
తీసుకోండి అన్నమాట, ముందుకు వచ్చి తీసుకోండి.
Varalakshmi Vratham చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం
ఆ ఖాళీ విస్తరలో ఎవరైనా ఒకరు తీసుకోవాలా పిల్లలు, డీసులో ఖాళీ విస్తరలన్నీ తీసుకోండి ఒకరు.
ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటున్నాము.
అయ్యా ఒక ఇద్దరు పిల్లకాయలు ముందుకు రావాలా, ఖాళీ విస్తరలు అయినా తీసుకోండి.
బాగా వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటున్నాము.
ASPeta మండలంలోని హసనాపురం గ్రామంలో వరలక్ష్మీదేవి వ్రతం సందర్భంగా శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద Varalakshmi Vratham జరుగుతుంది.
పూజ చేసిన విస్తరి ఇంటికి తీసుకెళ్ళండి. మీకు అవసరం లేనటువంటి వస్తువులన్నీ కూడా
ఈ Varalakshmi Vratham ప్రతి సంవత్సరం ఎంతో అద్భుతంగా వైభవోపేతంగా జరుపుకుంటాము. అమ్మవారి కృప వల్ల మా గ్రామ ప్రజలందరూ అమ్మవారి భక్తులందరూ అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.
Thanks అమ్మ.
వస్తువులు ఎక్స్ట్రా కనుకైతే ఇచ్చేసేయండి, తీసుకుంటారు. ఏదైనా తమలపాకులకు కానీ, అలాగే కొబ్బరి గిన్నెలు కానీ, లేకపోతే కడ్డీలు కానీ వస్తూ ఉన్నారు, దాంట్లో ఇచ్చేసేయండి, తీసుకుంటారు. ఆ ప్లేట్లు ఇంటికి తీసుకెళ్లొచ్చు.
CHAMUNDITV.
అమ్మవారికి చందనాలంకారం చేసిన చందనం కూడా ఇస్తున్నారు, తీసుకోండి కొద్దిగా. సేనయ్య ఒకరు.
ఏ గాజులు ఎత్తుకోపోయినట్టు బాక్స్ మొత్తం బాక్స్ అయిపోయింది. యాడుండయా?
స్వామిని పిలువు.
సరిపోలే ఇంకా.
మాట్లాడు. లోపల
2 నిమిషాలు.
నేను ఇబ్బంది పడేది.
మనం నిలబడండి.
అందరు వెనక నిలబడండి, మొత్తం వస్తారు. నువ్వు పట్టుకో తమ్ముడు.
ఓకే.
అంతే, పెట్టుకో. మళ్ళీ ఎవరైనా మాట్లాడితే మళ్ళీ వాళ్ళకి పెడదు. నువ్వు పడవలే, నేను దాక్కున్నా కదా.
చెప్పనా?
ఆ పక్క పోయి అటు సైడ్కి వెళ్ళండి, వెళ్ళండి. ఆ పక్క ఏం కాదు, సాంగ్ పక్క వెళ్ళండి, ఆ పక్క వెళ్ళండి, ఆ పక్క పొక్కరుడు వాళ్ళంతా కవర్ చేస్తా. రెడీ స్వామి?
నేను చెప్పనా?
అంతే అంతే.
మా హసనాపురం గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 బాలచౌడేశ్వరి దేవి అమ్మవారి యొక్క దేవస్థానం నందు గత 7-8 సంవత్సరాలుగా ప్రతి రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం నాడు సామూహికంగా దేవస్థానం తరపున భక్తులందరితోటి గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అందరి సహకారంతో వరలక్ష్మి వ్రత కార్యక్రమం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా వరలక్ష్మి వ్రత కార్యక్రమం అంతా కూడా ఇప్పటి వరకు జరిగినది. అలాగే అందరికీ కూడా చల్లని అమ్మవారి కరుణా కటాక్షరాలు చక్కగా సిద్ధించాలని హసనాపురం గ్రామంలో ఉండేటువంటి అందరూ భక్తులు అందరూ కూడా సకల సంపదలతోటి చక్కగా ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని బాలచౌడేశ్వరి అనుగ్రహం వలన అందరూ కూడా పాడి పంటలతోటి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవంగా జరపడానికి కమిటీ వారు, అలాగే చైర్మన్ గారు, గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా దేవస్థానం తరఫున ప్రతి సంవత్సరం జరగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఏం మాట్లాడాలి? చెప్పు మేము హసనాపురం గ్రామంలో ఈ వరలక్ష్మి వ్రతం వల్ల అమ్మవారి దేవస్థానంలో ప్రతి ఏటా ఈ వరలక్ష్మి వ్రతం వైభోగంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు గ్రామస్తులు మాకు సహకరిస్తున్నారు.
కొంచెం లైవ్లో మా వాళ్ళు పడాలా.
గ్రూప్ అటు సైడ్ ఇటు సైడ్ రెండు లైన్లుగా. అన్నా ఆడిపోవా ఉందా? చూడండి.
పడటంలో అందరూ పడింది అబ్బా, ఇబ్బంది లేదా, టెన్షన్ ఏం లేదా.
మాట్లాడలేదా? చెప్తాను చెప్పినా కొద్దిగా
అయిపోయింది.
జాగ్రత్త.
కావాలంటే
మదు ముందుకు వస్తా. నువ్వేం మాట్లాడాలా?
జై బాలదోడేశ్వరమ్మకు జై. మంగళ గౌరికి శ్రీమతులు ఎవ్వరి మంగళ హారతులు. మంగళ గౌరికి మంగళ గౌరికి శ్రీమతులు ఎవ్వరి మంగళ హారతులు. ఐదు ప్రాణముల ఐదవ తనమే, ఐదు ప్రాణముల ఐదవ తనమే. పసుపు కుంకుమ పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఎవరి మంగళ హారతులు. సిగలో పువ్వులు నగలంట, కన్నుల కాటుకే కలలంట. సిగలో పువ్వులు నగలంట, కన్నుల కాటుకే కలలంట. చేతికి గాజులు విలువంట, నొసట కుంకుమే బ్రతుకంట. ఆ మంగళ గౌరికి శ్రీమతులు ఎవరి మంగళ హారతులు. ఇంటనున్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతాన లక్ష్మి.
ఇంటనున్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతాన లక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు, ఎవరి మంగళ హారతులు. జై ఆదిశక్తికు, లోకమాతకు, ఆదిపరం జ్యోతికి.